Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము వెస్ట్ ఫేసింగ్ 2420 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Adibatla Village, Ibrahimpatnam Mandal, Ranga Reddy District వస్తుంది. ఫ్రంట్ సైడ్లో మనకు 30 ఫీట్ల రోడ్ అవైలబుల్గా ఉంది. మనకు టీసీఎస్ ముందర ఉండే 100 ఫీట్ రోడ్ ఏదైతే ఉందో 100 ఫీట్ రోడ్కి జస్ట్ 100 మీటర్స్ దూరంలో ఉంటుంది. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. ప్లాటు డైమెన్షన్ పెట్టాను, చెక్ చేసుకోండి డైమెన్షన్స్. ప్లాట్ కొంచెం క్రాస్లో ఉంటుంది. ప్రైస్ చూసుకున్నట్లయితే పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 35,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియో లైన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి friends. Thank you for watching this video friends.